హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇదిగో ఈ షెడ్. మనం అనుకునేది ఒకటి, జరిగేది ఒకటి. ఈ కోల్డ్ బిజినెస్ ఎలా ఉంటుందంటే, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, లాభం వస్తుంది, నష్టం వస్తుంది, అన్నిటికీ తట్టుకొని నిలబడితేనే ఈ బిజినెస్. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. నాకు ఎంత లాస్ వచ్చింది ఏంటి అనేది కూడా నేను పూర్తిగా వీడియో చేస్తున్నాను. మనమైతే ఈ షెడ్ ఎంతో సంతోషంగా, ఒక ధైర్యం, ఒక నమ్మకంతో మనం ఈ పని చేసాం. ఈ షెడ్లో పిల్లలు వేసాం. కన్ఫామ్గా మిగులుతాయి ఒక రూపాయి అనే ఆశతోనే నేనైతే ఈ షెడ్లో పిల్లలు మాత్రం వేసాను. అవతల షెడ్లో మిగులుతాయో లేదో తెలియదు, కానీ ఈ షెడ్లో మిగులుతాయి అనే ఆలోచనతో, ఆనందంతో, ఆశతో కూడా, చాలా ఆశతో వేసా ఈ షెడ్ కూడా. కానీ ఈ షెడ్లో అనుకున్న దానికంటే ఎక్కువ లాస్ వచ్చింది. కనీసం ఒక 50-60 వేలు మిగులుతాయి అనుకున్నాను, కానీ ఇంత స్పీడ్గా లాస్ వస్తుందని నేను అనుకోలే. మనకు లాస్ రావడానికి గల కారణం కేవలం ఈ బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్. ఏదేదో ఊహించేసుకొని ఈ మీడియా వాళ్ళు కోళ్ళు పెరగడానికి ఇంజక్షన్లు చేస్తారని, కోళ్ళకు రోగాలు వచ్చినాయి అంట, ఆ కోడి తింటే మనిషికి వచ్చిందని అర్థం పర్థం లేని న్యూస్ వేసి జనాల గుండెల్లో భయాందోళన గురి చేసి కోడి తింటే చచ్చిపోతామనే ఫీలింగ్లోకి జనాలు వెళ్ళిపోయారు. దాని మూలంగా కష్టపడి కోళ్ళు పెంచుకున్న మాలాంటి రైతులు ఎంతోమంది, నేనే కాదు, నాదేముందండి ఒక 1000 కోళ్ళు వస్తే లాస్ ఒక 33,000 లాస్ వచ్చింది, సొంతంగా చాకరీ చేసుకునేవాడిని కాబట్టి. కానీ ఎంతోమందికి కొన్ని లక్షల్లో నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. కనీసం ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా సిద్ధపడే వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు ఈ పౌల్ట్రీ ఫామ్ రైతులు. సరే ఓకే ఫ్రెండ్స్, ఈ షెడ్ అయితే పూర్తిగా ఎత్తిచ్చాను. ఈ షెడ్ ఎత్తిపోసినందుకు 800. ఈ కోళ్ళు ఎలా అమ్మాను, నాకు ఎంత లాస్ వచ్చింది, ఎలా ఏంటి, నేను బండ్లకి ఎత్తానా లేకపోతే విడిగా రైతులకి ఎత్తుకున్నాను అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఈ షెడ్లో అయితే పూర్తిగా నాకు 31,000 లాస్ వచ్చింది, 32,000 దాకా లాస్ వచ్చింది. చూసారుగా కుందేళ్ళు ఎలా ఉన్నాయో. ఇంకా 2 కోళ్ళు ఉన్నాయి. ఇది ఇప్పుడు ప్రెగ్నెంట్. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం మనకు ఎలా, నాకు ఎంత వచ్చింది ఏంటనేది. ఈ షెడ్ అయితే రెడీ చేసా. కోడి పిల్లలు రేపు వస్తాయి ఫ్రెండ్స్. కోళ్ళకు మందులు అవన్నీ కూడా తీసుకొచ్చాను. మనం ఇప్పుడు ఆ షెడ్లో ఎలా అమ్మాం కోళ్ళు ఏంటనేది ఇప్పుడు చూద్దాం నోట్స్లో. చూడండి ఫ్రెండ్స్, ఇక ఈ బ్యాచ్ 101 వచ్చింది కానీ ఉపయోగం లేదు. 101లో మొదలుపెట్టాం. ఈ రేట్ ఎన్నో రోజులు నిలవలేదు. అది కూడా అంటే రేటు కూడా ఇది డల్లు, కోళ్ళు బరువు రాక మోటాలిటీలు కూడా ఎక్కువ వచ్చినాయి దీంట్లో. ఫస్ట్ అయితే 10 కోళ్ళతో స్టార్ట్ చేసా. అతనే 20 కోళ్ళు, 10 కోట్లు ఇలా తీసుకెళ్ళాడు, 30 కోళ్ళు. ఎందుకంటే ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి ఇంకా అసలు ఎవరూ తినలే, ఇంకా అది తీసేవాళ్ళు లేరు. చివరికి ఇది వచ్చిన తర్వాత ఇది కూడా 10 కోళ్ళు, 20 కోళ్ళు అట్లా తీసారనమాట. టోటల్గా అయితే నేను అమ్మిన కోళ్ళు ఇదిగో ఇలా అమ్మాను. అమ్మాను ఇట్లా చూసారుగా, పేపర్లో చూడండి, ప్రతిదీ బిల్లుతో సహా ఉంటుంది. ఈ రకంగా అయితే నేను కోళ్ళు అమ్మాను. తర్వాత ఇట్లా మొత్తం లూజ్గానే, ఎక్కడా కూడా బండికి ఎత్తలేదు ఈసారి, మొత్తం లోకలే ఎత్తుకున్నా. లోకల్ ఎత్తబట్టే 33,000 దాకా లాస్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఈ నోట్స్ అయిపోయింది ఇక్కడతో. తర్వాత కొత్త నోట్స్ ఇదిగోండి ఎట్లా ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. కోళ్ళన్నీ కూడా నాకు ఎన్ని వచ్చినా మీకు చూపిస్తాను. ఇది రెండోసారి వేసిన షెడ్ అనమాట. 1050 పిల్లలు 54,600 అయింది. పిల్లలు, ఫ్రీ స్టార్టరు, స్టార్టరు, పీసీ, అంటే నూకలు, కరెంటు బిల్లు, పొట్టు, మందులు, కిరాయి, ఇది టోటల్ ఖర్చు వచ్చేసి 1,95,216 రూపాయలు. మనకు వచ్చింది వచ్చేసి 1,62,896 రూపాయలు, 90 రూపాయలు. టోటల్ 32,325 రూపాయలు లాస్. ఇంకెందుకని 33,000 టోటల్ లాస్ అని చెప్పా. తర్వాత మనం షబాషి అట్లా మనం ఎవరెవరికైతే ఎన్నెన్ని ఎంతెంత అమౌంట్ అనేది ఈ బ్యాచ్లో 36,000 ఒకళ్ళు ఇట్లా పేర్లు వారీగా మనకు వచ్చిన అమౌంట్ అయితే ఇది 1,62,890 రూపాయలు. ఇట్లా లూజు కోడి అందరికీ ఇంతే అమ్మింది. 1073 కోళ్ళకి 920 వచ్చినాయి. 150 కోళ్ళు మోటాలిటీ ఫ్రెండ్స్. ఓకే.